చేస్తున్నటువంటి నవీన్ అనే ఎస్ఎఫ్ఐ విద్యార్థిని జైల్లో పెట్టించి నిన్న ఆందోళన చేస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా నాయకులందరినీ అరెస్ట్ చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి దమన నీతిని నిరసిస్తూ యూనివర్సిటీ భూముల్ని కాపాడుకోవాలని, అక్రమ అరెస్టుల్ని ఖండించాలని ఈ నినాదాలతోటి ఈ రోజు మనం ఈ నిరసన ప్రదర్శన చేసి దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమాన్ని చేపట్టాం.
కామ్రేడ్స్, ఈరోజు HCU భూముల్ని ప్రభుత్వం ఆక్రమించడాన్ని నిరసిస్తూ నిరసన కార్యక్రమం ఇక్కడ నిర్వహించాం. ఇక్కడే కాదు, ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అనుభవం, నైపుణ్యం, అంకితభావం గల neuro physician doctor Jadala Randhir, MD general medicine, Gandhi medical college, DM neurology, Madras medical college gold medalist. నరములు, వెన్నెముక, తలనొప్పి, ఫిట్స్, పక్షవాతం మరియు మెదడు వ్యాధి ప్రత్యేక వైద్య నిపుణులు. Lotus super speciality hospital, 24/7 emergency services, Balajinagar, Khammam. Phones 08742242257, 8968.
Ponnam Venkateswararao. సోదరి సోదరులారా, హైదరాబాదులో సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని వ్యాపార అవసరాల నిమిత్తం ఈ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవటం పచ్చి దుర్మార్గం. సెంట్రల్ యూనివర్సిటీ అనేది హైదరాబాదులో అది పోరాటాల ద్వారా నిర్మించబడినటువంటి యూనివర్సిటీ. ఒకనాడు ఇందిరాగాంధీ శాంక్షన్ చేసినటువంటి యూనివర్సిటీ. 1969లో నాన్ ముల్కీ గో బ్యాక్ అనే పేరుతోటి ఒక పెద్ద ఉద్యమం మన రాష్ట్రంలో నడిచింది. ఆ సందర్భంలో ఆ ఉద్యమాన్ని అణిచేదానికోసం, ఆ ఉద్యమం చాలా పెద్ద ఉద్యమం, 372 మంది ఆనాటి ప్రభుత్వం విద్యార్థుల్ని కాల్చి చంపింది. ఆ ఉద్యమం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం 6 సూత్రాల పథకాన్ని ఒకదాన్ని తీసుకొచ్చారు. ఆ 6 సూత్రాల పథకంలో భాగమే ఇప్పుడు ఏర్పడిన సెంట్రల్ యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీకి ఆనాడు 2800 ఎకరాల భూమిని కేటాయించారు. ఆ భూమిలో దఫాదఫాలుగా కొన్ని అవసరాలకి కొన్నిసార్లు, కొన్ని అవసరాలకి కొన్నిసార్లు యూనివర్సిటీ అధ్యాపకులతోటి, యూనివర్సిటీ విద్యార్థులతోటి చర్చించి కొంత భూమిని కేటాయించారు. కానీ ఇప్పుడు ఒక 400 ఎకరాల భూమిని ప్రత్యేకించి వ్యాపార అవసరాల కోసం కేటాయిస్తున్నారు. ఇది దుర్మార్గం. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ఏమంటున్నదంటే ఈ 400 ఎకరాలు ప్రభుత్వ భూమి, యూనివర్సిటీది కాదు అని అంటుంది. కానీ ఒకనాడు ప్రభుత్వమే దీన్ని ఈ 400 ఎకరాల భూమి ప్రైవేట్ అవసరాల నిమిత్తం బయటకు ఇచ్చారు. అవి నెరవేరలేదు. తర్వాత హైకోర్టులోను సుప్రీంకోర్టులోను కేసులు వేసి ఇది ప్రభుత్వ భూమిగా నిర్ణయించారు. కానీ ఒక్కసారి యూనివర్సిటీకి కేటాయించిన తర్వాత మళ్ళీ వేరే అవసరాలకు కేటాయించడం అనేది అది సరైంది కాదు. ప్రపంచంలో ప్రతి యూనివర్సిటీ 2000 ఎకరాల పై యూనివర్సిటీలు మాత్రమే పెద్ద పెద్ద యూనివర్సిటీలుగా భాసిల్లుతున్నాయి. ఇప్పుడు మన దగ్గర హైదరాబాద్ నడి సెంటర్లో ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నది. ఉస్మానియా యూనివర్సిటీ భూములు కూడా రాబోయే కాలంలో మేము వేలం వేస్తామంటారు. అట్నే హైదరాబాదులో కొత్తగా డెవలప్ అయిన ప్రాంతం గచ్చిబౌలి. ఈ గచ్చిబౌలిలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు లేకపోతే ఎట్లా డబ్బులు సంపాదించుకోవాలనేది చూడాలి తప్ప భూములు అమ్ముకోవటం, విద్యా అవకాశాలు ఉన్నటువంటి పెద్ద పెద్ద యూనివర్సిటీల్ని నాశనం చేయటం సరైంది కాదు. ఈ భూముల్ని యూనివర్సిటీకే ఉంచాలి అని చెప్పినటువంటి విద్యార్థుల్ని చాలా దుర్మార్గంగా, మరీ ఆడపిల్లలు అయితే జుట్లు పట్టుకొని ఏడ్చకపోయి బయటపడేయటం, విద్యార్థి నాయకులను అరెస్ట్ చేసి జైళ్ళలో పడేయటం అనేది చాలా పచ్చి దుర్మార్గం. దీన్ని సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తుంది. యూనివర్సిటీ భూముల్ని యూనివర్సిటీకే ఉంచాలా. రాబోయే కాలంలో అనేక విద్యా సంస్థలలో కొత్త కొత్త కోర్సులు, టెక్నాలజీ పెరుగుతూ ఉంది. ఈ టెక్నాలజీ పెరిగిందానికి అనుగుణంగా రకరకాల కొత్త కోర్సులు వస్తున్నాయి. అందుకోసం చాలా భూమి అవసరమవుతుంది. ఒక్కసారి భూమి బయటకు వెళ్తే మళ్ళీ వచ్చే అవకాశం లేదు. ప్రతిదీ పెరుగుతుంది కానీ భూమి మాత్రం పెరిగే అవకాశం లేదు. కనుక ఆ భూమిని యూనివర్సిటీకి మాత్రమే ఉంచాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బుగవీటి సరళ, ఐద్వా రాష్ట్ర నాయకురాలు. ఈరోజు హెచ్సియు సెంట్రల్ యూనివర్సిటీ భూములు 400 ఎకరాలు ప్రైవేటు వాళ్ళు వేలం వేసి ప్రభుత్వ ఖజానా నింపుకోవడం కోసం ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. ఒక పక్క విద్యాలయాల్ని కాపాడాలని, విద్యాలయాలు ఎక్కువ భూమితోటి రాబోయే కొత్త సెక్షన్స్ అంటే IT development కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వచ్చినప్పుడు, కొత్త కోర్సులు వచ్చినప్పుడు యూనివర్సిటీకి స్థలం అవసరం అవుతుంది. ఒకటి స్టూడెంట్స్ కోసం, యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం, యూనివర్సిటీ ఎక్స్పాన్షన్ కోసం ప్రభుత్వం ఇచ్చిన ల్యాండ్ అవసరం అవుతుంది. ఇంకోటి ఏం చెప్తున్నారు, ఇది యూనివర్సిటీ కాదు అని చెప్తున్నారు. ప్రభుత్వం ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకో డిపార్ట్మెంట్కి మారినప్పుడు జీవో మాత్రమే ఇస్తారు తప్ప రిజిస్ట్రేషన్స్ ఉండవు. రిజిస్ట్రేషన్ లేదు అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. అది జీవో రూపంలో హెచ్సియుకి ఇచ్చారు, అది హెచ్సియు భూమి, యూనివర్సిటీకి భూమి కావాలి. అదే సందర్భంలో ఈరోజు తెలంగాణలో 4 కోట్ల చిల్లర జనాభా ఉంటే 1/3 జనాభా హైదరాబాద్లో కాన్సన్ట్రేట్ అయి ఉన్నారు. అంటే లంగ్ స్పేస్ కూడా అవసరం, ఆక్సిజన్ ఉండాలన్నా ఇంకోటన్నా ఇంకోటన్నా గ్రీనరీ కూడా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. బఫర్ జోన్ కాపాడుతానని చెప్పి హైడ్రా పేరుతోటి పేదల ఇళ్ళు ఇవన్నీ కూలగొట్టిన ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు గ్రీనరీని మొత్తాన్ని నైట్ నైట్ నరికి ఆగం చేస్తే మరి హైదరాబాద్లో ఉన్న ప్రజలందరూ, ఇప్పటికే టెంపరేచర్ పెరిగింది హైదరాబాద్లో, ప్రతి సంవత్సరం 1 డిగ్రీ 2 డిగ్రీస్ పెరుగుతున్నాయి. అంటే రాబోయే రోజుల్లో హైదరాబాద్లో మనుగడ అనేది కష్టం అవుతుంది. యూనివర్సిటీ డెవలప్మెంట్కి డిపార్ట్మెంటల్ పెరిగినప్పుడు బిల్డింగ్స్ కట్టుకోవడానికి భూమి అవసరం. అదే సందర్భంలో హైదరాబాద్లో ఆక్సిజన్ అవసరాలకు కానీ లంగ్ స్పేస్ కోసమైనా ఈ 400 ఎకరాల్లో ఉన్న పెద్ద మొక్కలని డిమానిష్ చేయటం అనేది పర్యావరణాన్ని కాపాడటము, పర్యావరణాన్ని డిస్ట్రాయ్ చేయటం అనేది కూడా ప్రభుత్వం ఆలోచించాలి. హైడ్రా మీద నీకంత ప్రేమ ఉన్నప్పుడు మొక్కల మీద ఎందుకు లేదు నీకు ప్రేమ అనేది రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాము. ఈ భూమే కాకుండా ఈరోజు కాసు బ్రహ్మానంద రెడ్డి పార్కులో కూడా అక్కడ కూడా చాలా భూమి మెట్రో కోసం దానికోసం డిస్టర్బ్ అయింది. అక్కడున్న సీనియర్ సిటిజన్స్ పోరాటం చేస్తే ఒక మేరకు ఆగింది. అంటే సెంటర్లో ఉన్న భూములు ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అమ్ముకుంటా పోతే కాంక్రీట్ జంగిల్ అయిపోద్ది తప్ప హైదరాబాదు రాబోయే రోజుల్లో హైదరాబాద్లో ప్రజలు నివసించడానికి ఉపయోగం లేని సిటీగా ఉంటుంది తప్ప ప్రజలకు పనికొచ్చే భూమిగా ఉండదు. అందుకని దానికోసం పోరాటం చేస్తున్న రాబోయే తరం వాళ్ళ అవసరం కోసం విద్యార్థులు పోరాటం చేస్తుంటే ఈడ్చుకుపోయి ఆడపిల్లల్ని అరెస్ట్ చేయడం అనేది అత్యంత దుర్మార్గం. దానికి నిరసనగా సిపిఎం పార్టీ నాయకులు హైదరాబాద్ పోయి నిరసన తెలియజేద్దామంటే పొద్దున్నే ఇళ్లల్లోనే హౌస్ అరెస్టులు. అంటే మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడతామని చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్న పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తుంది. దీనికి మాత్రం ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఆ భూమి HCU అండర్లోనే ఉండాలి. అదే సందర్భంలో ప్రభుత్వ భూములు మొత్తం కాపాడాలి. అదే సందర్భంలో పచ్చదనాన్ని కూడా కాపాడాలి అని చెప్పి రేవంత్ రెడ్డికి హెచ్చరిక చేస్తున్నాం.
ఈరోజు HCU భూముల్ని ప్రభుత్వం దుర్మార్గంగా వశం చేసుకోవటాన్ని మేము సిపిఎం పార్టీగా ఖండిస్తూ ఉన్నాం. ఆ భూములు హెచ్సియుకి అలాట్ చేయాలని, వాటిని హెచ్సియుకే ఇవ్వాలని చెప్పేసి మేము ముందుగా కోరుతా ఉన్నాం. ఇవాళ ఈ సమస్య మీద హైదరాబాద్లో ఏ పోరాటం చేసినా అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉంది. ఇందుట్లో ఇప్పటికే పర్యావరణవేత్తలు కూడా చెప్తున్నారు, ఈ 400 ఎకరాల్లో చెట్లు కొట్టేయడం ద్వారా 4 డిగ్రీల సెంటీగ్రేడు వాతావరణంలో వేడి పెరుగుతుందని కూడా ఒక పక్కన చెప్తున్నారు. పర్యావరణాన్ని కాపాడాల్సిన ప్రభుత్వమే ఈ రకంగా రియల్ ఎస్టేట్ కంపెనీలకి ఈ భూముల్ని ఇవ్వాలని చెప్పేసి ప్రయత్నం చేయటం చాలా దుర్మార్గం. ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ధరణి పేరుతో లక్షలాది ఎకరాలు దోపిడీ చేసింది. ధరణి పేరుతో మోసం చేసినటువంటి దాంట్లో భాగంగానే ఈరోజు గతంలో రామేశ్వరరావుకి అప్పచెప్పినటువంటి భూమిని కోర్టులో కొట్లాడి సాధించుకున్న తర్వాత మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పాలనటం చాలా దుర్మార్గం. అందుకని ఈరోజు విద్యార్థులు పోరాటం చేస్తున్నారు, ప్రజాతంత్రవాదులు పోరాటం చేస్తున్నారు, అనేక రాజకీయ పార్టీలు, ముఖ్యంగా వామపక్షాలు, సిపిఎం పార్టీ కూడా అనేక పోరాటాలు చేస్తున్న నేపథ్యంలో ఈ నిరసనల సెగ తగిలిన తర్వాత కూడా ప్రభుత్వం ఆలోచనలో పడాలి. ఇంకా ఆలోచించకుండా ఇంకా ఈ ప్రభుత్వం ఈ భూములకు సంబంధించింది వేరే ప్రైవేటు వ్యక్తులకు అప్పగించాలంటే కుదరదు. రేపు రానున్న కాలంలో మరిన్ని ఉద్యమాలు జరిగేదానికి ప్రజా సంఘాలు, పార్టీలు ఏకమైతే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.